రాష్ట్రంలో కూటమి అఖండ విజయంతో తెలుగుదేశం సంబరాలు, మొక్కుల చెల్లింపు కార్యక్రమాలు కొనసాగుతున్నాయి. తిరుపతి జిల్లా చంద్రగిరి నియోజకవర్గంలోని చంద్రబాబు స్వగ్రామం నారావారిపల్లె నాగలమ్మ అమ్మవారికి ఎమ్మెల్యే పులివర్తి నాని సతీమణి సుధారెడ్డి పూజలు చేశారు. అలాగే స్థానిక మహిళలతో కలిసి భీమవరంలోని వినాయక స్వామి దేవాలయంలో రంగంపేట దొడ్డి గంగమ్మ తల్లికి పూజలు నిర్వహించారు. గంగమ్మ తల్లి గుడి వద్ద తెలుగుదేశం కార్యకర్తలు ఐదు వందల ఒక్క కొబ్బరికాయలు కొట్టారు. చంద్రగిరి నియోజకవర్గ మహిళలందరికీ తోడుంటానని సుధారెడ్డి భరోసా ఇచ్చారు.
ఎలక్షన్ కోసం మొక్కుకోని దేవుడు లేదు. సో ఈ రోజు మేము అత్యంత విజయం సాధించాం. రాష్ట్రమంతా చంద్రబాబు నాయుడు గారు అందరూ విజయం, ఎవరు ఊహించినంత విజయం సాధించారు. ఉన్న మొక్కులు తీర్చుకోవడానికని ఈ రోజు నుంచి స్టార్ట్ చేసామని ఇందాక నారావారిపల్లి కూడా వెళ్ళాం, అక్కడ మొక్కు తీర్చుకున్నాం. భీమవరం వెళ్ళాం, అక్కడ మొక్కు తీర్చుకున్నాం. ధనమా ప్రజల అన్నట్టు పోరాడాం, మేము గెలిచాం. ఇంకంత బాధ్యతగా మేము నడుచుకోవాలి. రాబో కాలంలో దీన్ని నిలబెట్టుకుంటాం, ఈ నమ్మకాన్ని, ఈ గౌరవాన్ని కాపాడుకుంటూ ముందుకెళ్తాం. మేము ఇళ్లలో కూర్చుని రాజకీయం చేయం. అండ్ నా వంతుగా నేను ఒక మహిళగా ఎక్కడ ఏ మహిళకి ఇబ్బంది వచ్చినా నాని గారి కంటే ముందు నేనే ఉంటాను.